కడప జిల్లా మైదుకూరులో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి అధ్యక్షత నిర్వహించిన ఆత్మీయ సమావేశానికి నియోజకవర్గ వ్యాప్తంగా మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు. అటు మున్సిపాలిటీలో, ఇటు మండలాల్లో పేరొందిన కొంతమంది నాయకులు పాల్గొన్నప్పటికీ మున్సిపాలిటీ చైర్మన్, ఇద్దరు వైస్ చైర్మన్లతో సహా మిగిలిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ఆత్మీయ సమావేశంలో పాల్గొనకపోవడం ఇక్కడ గమనించాల్సిన విషయం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నుండే మున్సిపల్ చైర్మన్ చంద్ర పార్టీలో ఉన్నప్పటికీ ఆనాటి ఎమ్మెల్యే రఘురామిరెడ్డికి స్థానికంగా జరిగే కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. నేడు జరిగిన ఆత్మీయ సమావేశంలో మున్సిపల్ చైర్మన్ చంద్ర పాల్గొనకపోవడాన్ని అంతగా పట్టించుకోకపోయినా ఇద్దరు వైస్ చైర్మన్లు, మిగిలిన వైసీపీ కౌన్సిలర్లు కూడా ఈరోజు జరిగినటువంటి ఆత్మీయ సమావేశంలో ఎక్కడ కూడా కనిపించకపోవడం నిజంగా అనుమానాలకు తావిస్తుంది. మాజీ ఎమ్మెల్యే కార్యాలయం నుండి సమాచారం ఉన్నప్పటికీ కూడబలుక్కొని గైర్హాజరు కావడంతో మున్సిపాలిటీలో ఏమి జరుగుతుందో అన్న చర్చ జోరుగా సాగుతుంది.